అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో అమూల్యమైనది. పద్దెనిమిది ఏళ్లు నిండిన యువత ఓటు హక్కు నమోదు చేసుకోవాలి. పిలుపునిచ్చిన సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్. కమనీయం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం. మదనపల్లి శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో చెన్నైకి చెందిన విశ్వ విష్ణు సహస్రనామ సంస్థాన్ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో విష్ణు పారాయణం నిర్వహణ. నిషేధిత బయో ఎరువులు అమ్ముతున్న ఎరువుల దుకాణాలపై అగ్రికల్చర్ అధికారులు ఆకస్మిక దాడులు. అక్రమ అమ్మకాలను చేపట్టిన షాపులను సీజ్ చేసిన అధికారులు. హంద్రినీవా కాలువ సామర్థ్యాన్ని పదివేల క్యూసెక్కులకు పెంచాలి. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరువ పనులు వెంటనే పూర్తి చేయాలి. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వరయ్య డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో అమూల్యమైందని మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ పేర్కొన్నారు. శనివారం జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని బీటీ కళాశాల విద్యార్థులచే సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి ర్యాలీ నిర్వహించి అనంతరం సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నమోదు చేసుకోవచ్చన్నారు. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఓటు హక్కు పొందాలని ఓటు హక్కు నమోదుకు ప్రత్యేక ఆర్టికల్ రూపొందించిందన్నారు. దేశంలోని పౌరులకు ఓటు హక్కు ఓ ఆయుధం లాంటిదన్నారు. ఓటు హక్కు లేనివారు ఎవరైనా ఆయా పరిధిలోని బిఎల్ఓలు, గ్రామ, వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకోవచ్చన్నారు. అనంతరం తహసీల్దార్ కాజాబీ మాట్లాడుతూ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమన్నారు. ఇక్కడ ఓటు హక్కు ప్రతి ఒక్కరి ప్రాథమిక హక్కు అన్నారు. ఓటు యొక్క ప్రాముఖ్యతను యువతి యువకులు, దేశ పౌరులు తెలుసుకోవాలన్నారు. అనంతరం ఓటును మించినది ఏదీ లేదని, నేను ఖచ్చితంగా ఓటు వేస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ శేషాద్రి, వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, సబ్ కలెక్టర్ కార్యాలయపు సిబ్బంది పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర గవర్నర్ కార్యాలయంలో జరిగే అట్ హోం కార్యక్రమానికి ఆహ్వానం అందుకున్న స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని తహుర్ సమార్ కు ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు ఆ కళాశాల ప్రిన్సిపల్ బాలకృష్ణమూర్తి, రూటా రాష్ట్ర ఉపాధ్యక్షులు మహమ్మద్ ఖాన్లు అభినందించారు.
ఈ సందర్భంగా శనివారం కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ తహూరా సమర్ ప్రతిభను ప్రశంసించారు. విద్యార్థిని విద్యార్థులు ఆమెను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలన్నారు. గతేడాది ఇంటర్మీడియట్లో తొంభై ఎనిమిది శాతం మార్కులు సాధించి ప్రభుత్వ కళాశాలల సత్తా చాటిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రేపు జనవరి ఇరవై ఆరున సాయంత్రము గవర్నర్ గారి రాజ్భవన్లో జరిగే వేడుకలలో జనరల్గా దానికి అట్ హోమ్ కార్యక్రమం అంటారు. ఈ అట్ హోమ్ కార్యక్రమానికి మన ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన గత సంవత్సరం ఇంటర్మీడియట్ చదివినటువంటి తహురా సమార్ అనే అమ్మాయి ఎంపిక కావడం మదనపల్లికే గర్వకారణం. ఈ సందర్భంగా తహురా సమర్ కానీ వారి తల్లిదండ్రులకు కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలల్లో చాలా మంది ఒక అపోహ ఉంటుంది, ప్రభుత్వ పాఠశాలలో చదివితే ఏమి చదువు వస్తుంది అని చెప్పేసి. దానికి అది తప్పు అని నిరూపించడానికి తహురా సమర్ సాధించినటువంటి మార్కులే ఒక నిదర్శనం. గత సంవత్సరం అమ్మాయి తొమ్మిది వందల ఎనభై మార్కులు, దాదాపు నైన్టీ ఎయిట్ పర్సెంట్ మార్కులు సాధించడము, ఈకి తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించడం అంటే అది అసలు చెప్పలేనిది, extraordinary marks ninety eight percent సాధించడం. ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి అనేక మంది అమ్మాయిలు ఉజ్వల భవిష్యత్తు సాధించి సమాజంలో మంచి మంచి స్థానాలలో ఉన్నారు, అనేక రంగాలలో రాణిస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలకు తల్లిదండ్రులుగా ఈ ఈ తహురా సమ్మర్కు ఒక ఆదర్శంగా తీసుకుని పిల్లలు కూడా మంచి భవిష్యత్తులో వెళ్లాలని, ఉజ్వల భవిష్యత్తు సాధించాలని, వాళ్ళు అన్ని రంగాలు రాణించాల్సిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా ఇంత
నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అక్కడ గవర్నర్ గారి దగ్గర పోయి ఒక అవకాశం చాలా బాగా ఉంది. ప్రిన్సిపల్ సార్ని, ఎమ్మెల్యే సార్ని, అందరినీ, మా ఉపాధ్యాయులందరినీ బాగా ఎంకరేజ్ చేశారు. Thank you for giving this golden opportunity.
Bengaluru Vaidehi super speciality hospital ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని రాయల్ యూత్ సొసైటీ అధ్యక్షులు రేగడి ప్రసాద్ కుమార్ తెలిపారు. శనివారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సభ్యులతో కలిసి కరపత్రాలు విడుదల చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ వైద్య శిబిరం నందు క్యాన్సర్, గుండె, kidney, sugar, gastro enterology, neurology వ్యాధులతో బాధపడుతున్న వారు వైద్య నిపుణులచే చికిత్సలు పొందవచ్చన్నారు. మదనపల్లి పట్టణం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు ఉచిత వైద్య శిబిరం కొనసాగుతుందని తెలిపారు. ఈ సభ టేక్ ఈ శిబిరంలో పరీక్షలు చేయించుకున్న వారికి ఎన్టీఆర్ వైద్య సేవా స్కీమ్ ద్వారా ఉచితంగా శస్త్రచికిత్సలు చేయబడునని వివరించారు. కావున ఈ సదవకాశాన్ని సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు, ఉద్యోగులు, కార్మికులు, వయో వృద్ధులు, యువత, మహిళలు, రైతులు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాయల్ యూత్ సొసైటీ మరియు రాయల్ మహిళా వెల్ఫేర్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో జరిగే ఉచిత వైద్య శిబిరంలో అందరికీ ఆరోగ్యం అందించడమే తమ ఏకైక లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుంకర రామచంద్ర, సాతిరి నాగరాణి, సౌజన్య, వరప్రసాద్, నళిని, దాకరాజు, దివ్యశ్రీ, గుర్నాజ్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మదనపల్లి పుర ప్రజలకి, గ్రామీణ ప్రాంత ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాలకి అందరికీ రేపు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరియు ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాయల్ యూత్ సొసైటీ మరియు రాయల్ యూత్ మహిళా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వైదేహి హాస్పిటల్ బెంగళూరు వారి ప్రోద్బల్యంతో మేము మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ క్యాంపులో heart, kidney, liver, cancer, gastric, neuro, echo and E C G, తర్వాత వాటికి సంబంధించిన మెడిసిన్ కూడా ఉచితంగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో చాలామంది గుండె సమస్యలతో మరియు న్యూరో సమస్యలతో చాలామంది మనం చనిపోవడం చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యమే మహాభాగ్యంగా ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా కార్మికులు, తర్వాత అన్ని డిపార్ట్మెంట్లు ఆర్టీసీ వారు, ఆటో వారు, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసే కార్మికులు, తర్వాత అన్ని పార్టీల కార్యకర్తలు, అలాగే మా పత్రికా మిత్రులు, సోదరులు, సహోదరులు, పెద్దలు అందరూ, తర్వాత అన్ని డిపార్ట్మెంట్ల వారు, సీనియర్ సిటిజన్స్ వారు, తర్వాత రెవెన్యూ
విశ్వ విష్ణు సహస్రనామ సంస్థాన్ విశ్వాస్ గ్లోబల్ టీం మరియు విశ్వాస్ మదనపల్లి సత్సంగ్ ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగింది.
సిక్స్ వి శనివారం స్థానిక కదిరి రోడ్డు శ్రీకృష్ణ కళ్యాణ మండపం నుండి జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై స్వామివారి కృపా కటాక్షానికి పాత్రులు అయ్యారు. ఇందులో భాగంగా సమస్త మానవాళిని ఉదహరించడానికి పుట్టిందే విష్ణు సహస్రనామమని పేర్కొన్నారు. ఈ స్తోత్ర పారాయణం సకల వాంఛితార్థ ఫలదాయకమని, స్తోత్ర పఠనము విశ్వరక్షయని హిందువుల నమ్మకం. విశ్వశాంతికే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఆవృత్తి చొప్పున పన్నెండు రాశులకు పన్నెండు ఆవృత్తులు స్వామివారికి ప్రీతికరమైన తులసి దళములతో విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. అలాగే జ్ఞానోదయ పాఠశాల విద్యార్థులచే విష్ణు సహస్రనామ పారాయణము అలరించింది. శ్రీకృష్ణ గ్రూప్స్ అధినేత మార్పురి శశిధర్ రావు వారి కుటుంబ సభ్యులు మరియు విశ్వాస్ మదనపల్లె సత్సంగ్ సభ్యులచే జరిగిన కార్యక్రమంలో సుప్రభాతం, అభిషేకం, కళ్యాణోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. ఆధ్యాత్మిక విలువలను పెంపొందించడంతో పాటు హిందూ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని తెలిపారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ జరిగింది.
పట్టణంలోని భవ్యశ్రీ ట్రేడర్స్ లో సరైన బిల్లులు లేకపోవడంతో రెండు లక్షల తొంభై వేల విలువ గల మందులను ఎంవీఆర్సీ దుకాణంలో తనిఖీ చేసి పన్నెండు వేల రూపాయల అమ్మకాలు నిలుపుదల చేసిన వ్యవసాయ శాఖ అధికారులు. ముఖ్యంగా దుకాణదారులు స్టాక్ బోర్డులను బయట తెలుగులో రాసి రైతులకు కనిపించే విధంగా ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో నేరంగా పరిగణించబడుతుందని, దీని ఆధారంగా దుకాణం లైసెన్స్ రద్దు చేసే అధికారం సంబంధిత అధికారులకు ఉంటుందని హెచ్చరించారు.
ఫోర్ వి.
రైతులు ఏదైనా పురుగుల మందులు, ఎరువులు కొనుగోలు చేసినప్పుడు బిల్లులో రైతులు సంతకం చేసి తప్పకుండా రైతులకు బిల్లు ఇవ్వవలసిందిగా, మరికొంతమంది దుకాణాలలో బిల్లులలో రైతుల సంతకాలు లేకపోవడంతో దుకాణదారుడిపై ఆగ్రహం వ్యక్తం చేసిన జేడీ, బయో ఎరువులు అమ్మకాలు చేసే దుకాణదారులు ఖచ్చితంగా జీ త్రీ సర్టిఫికేట్ ఆధారంగా అందులో పొందుపరిచిన మందులను అమ్మకాలు చేపట్టాలని, లేని పక్షంలో చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కొత్తగా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఉపయోగంగా national pest surveillance system యాప్ను విడుదల చేసింది. ఈ యాప్ ద్వారా రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని, పంటకు ఏదైనా తెగులు వ్యాపిస్తే ఈ యాప్ ద్వారా స్కాన్ చేసి దానికి సరిపడా మందులు ఏవైతే వాడాలో చూపిస్తుందని, రైతులు దీనిని వినియోగించుకోవాలని సూచించారు. ఈ తనిఖీలలో Madanapalle assistant director Shivashankar, B Kothakota వ్యవసాయ శాఖ అధికారి చంద్రశేఖర్, సిబ్బంది పాల్గొన్నారు.
మనకు ఆరు కాన్స్టిట్యున్సీలో ఆరు agri labs government already establish చేసింది. సో ప్రతి ప్రోడక్ట్ను ముందే అక్కడ టెస్ట్ చేసి పంపి పంపిణీ కార్యక్రమం చేసే కార్యక్రమం జరుగుతుంది. లేదు ఇవన్నీ తీసిన శాంపుల్స్ కోడింగ్ సెంటర్కి వెళ్తుంది, కోడింగ్ సెంటర్ నుంచి డీకోడ్ అయ్యి ఈ ల్యాబులకు వస్తాయి. సో ఈ ల్యాబుల్లో కూడా మనము ఇప్పుడు పీలేరు ఒకటే కొంచెము డిఫంక్ట్లో ఉంది, మిగతా ఐదు మదనపల్లి, మొలకల చెరువు, పీ తర్వాత రాయచోటి, తర్వాత కోడూరు, రాజంపేట, ఇవన్నీ ఐదు ఫంక్షనింగ్లో ఉన్నాయి. సో ఒక్క పీలేరు మాత్రమే కొంచెం ఆడ కాంట్రాక్టరు కొద్దిగా లాస్ అయ్యి ఏదో వెళ్ళిపోయాడు కాబట్టి అది కూడా ఫంక్షనింగ్లో ఎత్తేస్తాం. సో ప్రతిదీ ముందే గవర్నమెంట్ టెస్ట్ చేసి పంపించే కార్యక్రమం జరుగుతుంది. అలాగే శాంపుల్స్ తీసినవి అన్నీ ల్యాబ్లో టెస్ట్ చేసి, మనకు అంతకుముందు అయితే వేరే ఎక్కడో తాడేపల్లిగూడెం కానీ అట్లా పంపించేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మన కాన్స్టిట్యున్సీలోనే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక అగ్రి ల్యాబ్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేసి దాంట్లో వ్యవసాయ శాఖలో ట్రైనింగ్ అయిన ఒక ఏఓ.
పెడబల్లి గ్రామ పొలాలలో సోలార్ హబ్ అన్యాక్రాంతం నష్టపరిహారాలు ఇవ్వకుండా కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి పనులు చేస్తున్న Shirdi Sai private limited company.
Nambula Polakunta మండల పరిధిలోని పెడబల్లి, కొత్తపల్లి గ్రామ పొలాలలో షిరిడి సాయి సోలార్ హబ్ దందా రోజురోజుకు మితిమీరుతుంది. పెడబల్లి గ్రామ పొలంలో నాలుగింత ఒక భాగం పెడబల్లి గ్రామానికి చెందిన మంజుల గుర్రప్ప పెద్ద కుమారుడు మంజుల వెంకటరమణకు రావాల్సి ఉంది. ఈ భూమి ఇప్పటికే మంజుల వెంకటరమణకు చెందుతుందని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే విషయంపై అప్పటికే భూమిని ఆక్రమంగా కొనుగోలు చేసిన షిరిడి సాయి కంపెనీకి కోర్టు నోటీసులు కూడా వెళ్లడం గమనార్హం. షిరిడి సాయి కంపెనీకి చెందిన డైరెక్టర్ రవికుమార్ మంజుల వెంకటరమణతో షిరిడి సాయి కంపెనీకి భూమి అమ్మిన మంజుల రామకృష్ణ వద్ద నష్టపరిహారాన్ని చెల్లించేంత వరకు మంజుల వెంకటరమణ భూమిలో సోలార్ హబ్ పనులు చేయమని నోటీసులు వెనక్కి తీసుకోవాలని చెప్పాడు. అందుకు మంజుల వెంకటరమణ ఒప్పుకోకపోవడంతో ఆక్రమంగా పనులు జరిపిస్తున్నారు. విషయం తెలుసుకున్న బాధితుడు వెంకటరమణ సోలార్ హబ్ పనులు జరుగుతున్న ప్రదేశంలో భార్య ప్రమీలతో కలిసి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడతానని హెచ్చరించాడు. తన పొలంలో పనులు ఆపకపోతే పొలంలోనే బాధితుడు వెంకటరమణ, అతని భార్య ప్రమీల ఆత్మహత్య చేసుకుంటామని చెప్పటం జరిగింది. సంబంధిత అధికారులు సోలార్ హబ్ కబ్జాదారుల నుండి తమకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశాడు.
మా పితరాశితము ఇది, మా తాత సంపాదించిన భూమి. మేము నలుగురం అన్నదమ్ములము మేము నలుగురం అన్నదమ్ములము. మాకు ఇది తెలియకని మా నోరు కొట్టి మా అన్యాయం చేసి వాడు మా లాస్ట్ తమ్ముడు అమ్ముకున్నాడు. ఉప సర్పంచ్ మా లాస్ట్ తమ్ముడు రామకృష్ణ అమ్ముకున్నాడు. మా తమ్మునికి రామకృష్ణకు సపోర్టు హరేష్ రెడ్డి, హరేష్ రెడ్డి, హరేష్ రెడ్డి, హరేష్ రెడ్డి, హరేష్ రెడ్డి, హరేష్ రెడ్డి ఉండి వాళ్ళు మగ్గ చేసినారు. నాకు అన్యాయం జరిగింది. నేను కోర్టు ఉంటే డిగ్రీ పేపరు తెచ్చుకొని చేసిన. అధికారులు అన్యాయం చేసినారు. అధికారులు న్యాయం చేయండి. నాకు న్యాయం జరగకపోతే నేను ఇన్నే గుడులు మందు తాగి చచ్చిపోతాను.
కురబల చైతన్యం కోసం ఏప్రిల్ రెండు నుంచి కుప్పం నుండి చైతన్య యాత్ర. కురబ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు రాష్ట్రంలోని ప్రకటన. కురబ కార్పొరేషన్ కు యాభై కోట్ల రూపాయలు కేటాయించాలి. కార్పొరేషన్ ద్వారా విస్తృతంగా రుణాలు, కొత్తగా పానీపూరి స్నాక్స్ అమ్మకాలు చేసే చిరు వ్యాపారులకు రుణాలు ఇవ్వాలి. కురబ సంఘం రాష్ట్ర కార్యవర్గం ఏకగ్రీవ ఎన్నిక. రాష్ట్ర అధ్యక్షులుగా జబ్బల శ్రీనివాసులు మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నిక.
ఎయిట్ వి శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జబ్బల శ్రీనివాసులు మాట్లాడుతూ కురబల అన్ని రంగాలలో మరింత ముందుకు రావాలని ఆకాంక్షించారు. ఏప్రిల్ రెండవ తేదీ నుండి కురబలను చైతన్యం చేయడానికి కుప్పం నుంచి చైతన్య యాత్ర ప్రారంభిస్తామని ప్రకటించారు. ముఖ్యంగా కురబ కార్పొరేషన్కు యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని కోరారు. కురబ కార్పొరేషన్ ద్వారా విస్తృతంగా రుణాలు మంజూరు చేయాలని, కొత్తగా పానీపూరి, ఇతర స్నాక్స్ అమ్మకాలు సాగించేవారు చిరు వ్యాపారులకు రుణాలు ఇవ్వాలని సూచించారు. నామినేటెడ్ పదవులలో కురబలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కురబల ఐక్య కోసం ప్రతి నెల ఒక జిల్లాలో పర్యటించడం జరుగుతుందని తెలిపారు. రాజకీయ పార్టీలకు అతీతంగా కురబ కుల బలోపేతానికి పాటు పడతామని పేర్కొన్నారు.
ఇరవై మూడో తారీఖు జరిగిన జనరల్ బాడీలో ఎన్నిక చట్టబద్ధంగా ఎన్నికైనారు. వీరందరూ ఇరవై మూడో తారీఖు నుంచి అమల్లోకి వస్తారు. ఈ కార్యవర్గం సంవత్సరానికి మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఈ కార్యవర్గంలో ఎటువంటి సంఘ వ్యతిరేకం పాల్పడినా, అదేవిధంగా మూడు మీటింగులకి గైర్హాజరైనా ఎటువంటి నోటీస్ లేకుండా తొలగించబడతారు. ఇది వాళ్ళకి అందరికీ వర్తించేట్టుగా బైలాస్ వాళ్ళకి ఇవ్వడం జరిగినది. కాబట్టి సంఘాన్ని ఇంకా స్ట్రెంత్ చేసుకోవాలా. మన కులం రాజకీయంగా ఇప్పుడిప్పుడే బాగా వెలుగులోకి వస్తున్నాం, విద్యాపరంగా బాగా ముందున్నాం, ఆర్థిక పరంగా ముందున్నాం. మన జనరల్ బాడీ మీటింగ్లో మేము చెప్పినట్టు ఏప్రిల్ రెండో తారీఖున కుప్పం నుంచి కురవలని చైతన్యం చేసుకుంటూ మనకు రావాల్సిన నిధులు కానీ, మనకు రావాల్సిన గొర్రెలు మేకల లోన్లు కానీ తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా నైంటీ పర్సెంట్ సబ్సిడీకి ఇచ్చిందో అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారు నంద్యాల సభలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇచ్చినారు. దాంట్లో ఇచ్చింది థర్టీ పర్సెంటే, రిమైనింగ్ మనకి ఇవ్వలేకపోయినారు. కాబట్టి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి వారి దృష్టికి తీసుకెళ్తాం తప్పకుండా.
ఘనంగా నేషనల్ ఓటర్స్ డేను నిర్వహించిన తహసీల్దార్ ధనంజయులు.
నిమ్మనపల్లె తహసీల్దార్ ధనుంజయులు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం నుండి బస్టాండు అంబేద్కర్ కూడలి వరకు జూనియర్ కళాశాల సిబ్బంది, విద్యార్థులు, జెడ్పీ తెలుగు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, రెవెన్యూ సిబ్బంది, మండల అధికారులతో కలిసి డప్పు కళాకారుల వాయిద్యాలతో పదిహేనవ జాతీయతను ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా మండల అధికారులు, విద్యార్థిని విద్యార్థులు ఓటర్లపై అవగాహన పెంచారు. అనంతరం బస్టాండ్ కూడలిలో విద్యార్థులు, అధికారులు కలిసి మానవహారంగా ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సమావేశంలో ఐదు మంది సీనియర్ ఓటర్లను తహసీల్దార్ ధనుంజయులు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాధాకృష్ణ, ఎస్ఐ తిప్పేస్వామి, తెలుగు పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక సర్పంచ్ భర్త మల్లప్ప కలిసి శాలువాతో సత్కరించి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు ఓటు హక్కును నమోదు చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ధనుంజయులు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాధాకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో భారత రాజ్యాంగం ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క పౌరులు ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. ప్రిన్సిపల్ రాధాకృష్ణ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు ఒక ఆయుధమని, ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సక్రమమైన రీతిలో ఉపయోగించుకొని మంచి ప్రజా నాయకుని ఎన్నుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో resurvey duty Siraj Uddin, S I Thippeswamy, వీఆర్ఓలు సురేందర్ రెడ్డి, హేమంత్ రెడ్డి, కృష్ణప్ప రెడ్డి, రాణి నాగరాజు, నాగేశ్వర్, జూనియర్ కళాశాల సిబ్బంది చంద్రశేఖర్, హరి నాయక్, నాగేశ్వరరావు, రామానుజులు, రాజ్ కుమార్, జెడ్పీ తెలుగు పాఠశాల సిబ్బంది, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, డప్పు కళాకారులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పుర ప్రముఖ ప్రముఖులకు, విలేకరు మిత్రులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన భవిష్యత్తే మన ఓటు. దేశ ఆర్థిక స్వాతంత్రం కోసం, దేశ ఆర్థిక సుస్థిరత కోసం మనము ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మనకిచ్చేటువంటి ఆయుధము ఓటు. ఆ ఓటును సక్రమంగా వినియోగించుకొని రాబోయేటువంటి భవిష్యత్తును మనమే నిర్ణయించుకునే దానికి ఈ అవకాశం కల్పించబడింది. మన ఎంఓ ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ఇంతకు మునుపు ఓటు హక్కు అనేది ఆస్తి ఉన్న వారికి, చదువుకున్న వారికి, సమాజంలో ఉన్నతమైన వర్గాల వారికే ఉండేది. ఇలాంటి అలాంటి అసమానతను తొలగించి అందరూ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునే దానికి అవకాశం కల్పించిన మహా వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సో ఈ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకుంటే మన భవిష్యత్తు మనమే నిర్ణయించుకునే వాళ్ళు అవుతాము. అందుకోసము రాబోయేటువంటి భవిష్యత్తులో విద్యార్థుల యొక్క పాత్ర ఏంటంటే, వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి విద్యార్థిని విద్యార్థులను, ప్రతి యువకులను ఓటర్లుగా నమోదు చేసుకునే దానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. సో కాబట్టి విద్యార్థులకు తెలియజేసేది ఏంటంటే, మీ విలేజ్ల్లోనూ మీ మండలంలో ఉన్నటువంటి అందరినీ పద్దెనిమిది ఏళ్ళ నిండిన ప్రతి ఒక్కరిని ఓటర్లుగా నమోదు చేసుకోవాల్సిన బాధ్యత యువకులైన మీ భుజస్కంధాలపైన ఉండాలి. కాబట్టి అలాంటి అందరూ కూడా ఒక ఉద్యమంగా దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎంఆర్ఓ గారి ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన దేశవ్యాప్తంగా ఎన్నికల భారత ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటైన రోజు జనవరి ఇరవై ఐదు అంటే జనవరి ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మన భారత ఎన్నికల సంఘం ఏర్పాటైంది. కాబట్టి దానికి గుర్తుగా రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి కూడా దేశవ్యాప్తంగా అప్పటి రాష్ట్రపతి శ్రీమతి ప్రతిభా పాటిల్ గారి అధ్యక్షత ఉన్నప్పుడు మనకి రెండు వేల పదకొండులో ప్రారంభమై ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం జనవరి ఇరవై తేదీన జాతీయ ఓటర్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో మన దేశం అత్యంత పెద్దదైన ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటర్ల యొక్క ఇంపార్టెన్స్ అవన్నీ కూడా గుర్తెరిగి ప్రతి ఒక్కరూ కూడా ఓటు యొక్క విలువ తెలుసుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరులు కూడా ఓటర్గా నమోదు కావాలని చెప్పి వాళ్ళలో చైతన్యం నింపడానికి గాను, అదేవిధంగా మన
హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని పదివేల క్యూసెక్కులకు పెంచి వ్యవసాయ భూములకు సాగునీరు అందించాలని, హంద్రీనీవా కాలువ వెడల్పు పనులు తక్షణమే ప్రారంభించాలని, హంద్రీనీవాకు సమాంతర కాలువ ప్రారంభించాలని సిపిఐ ఆధ్వర్యంలో శనివారం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య మాట్లాడుతూ కరువు పీడిత ప్రాంతంగా ఉన్న రాయలసీమ జిల్లాలో పంట పొలాలకు నికర సాగు జలాలు తీసుకురావాలని, రాయలసీమ జిల్లాలో వ్యవసాయం సజీవంగా బ్రతకాలంటే కనీసం ముప్పై శాతం వ్యవసాయ భూమికి సాగునీరు అందించాలన్నారు. హంద్రీనీవా ఎత్తిపోతల పథకం ద్వారా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎనభై వేలు, అనంతపురం జిల్లాలో రెండు దశల కింద మూడు లక్షల నలభై ఐదు వేలు, కడప జిల్లాలో ముప్పై ఏడు వేల ఐదు వందలు, చిత్తూరు జిల్లాలో లక్ష నలభై వేలు ఎకరాల ఆయకట్టును నీరు ఇవ్వాల్సి ఉంది. అయితే ప్రస్తుత కాలువ సామర్థ్యం అందుకు అనుగుణంగా లేదన్నారు. కావున వరద కాలంలో ఎక్కువ నీటిని తీసుకోవడానికి వీలుగా పదివేల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతామని రెండు వేల పంతొమ్మిదిలో అనంతపురం జిల్లా పామిడి బహిరంగ సభలో ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు ప్రకటించారని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం హంద్రీనీవా కాలువ గురించి పట్టించుకోలేదని తెలిపారు. కాలువ వెడల్పు కోసం రైతులు, రైతు సంఘాలు, రాజకీయ పార్టీలు చేసిన ఆందోళన తర్వాత జూన్ ఏడు రెండు వేల ఇరవై ఒకటిన జీవో నెంబర్ ఇరవై తొమ్మిది విడుదల చేసింది. దీని ప్రకారం ఆరు వేల మూడు వందల సామర్థ్యంతో కాలువ నిర్మాణం చేపడతామని, అందుకు ఆరు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయల ఖర్చు అవుతాయని అంచనా వేశారు. అయితే నిధులు విడుదల చేయకపోవడంతో పనులు జరగలేదని ఆరోపించారు. రాయలసీమ జిల్లాలకు హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా దాదాపు ఆరు లక్షలకు పైగా ఎకరాల ఆయకట్టుకు నీరు ఇవ్వాల్సి ఉందన్నారు. మదనపల్లి ప్రజల త్రాగునీరు కోసం చిప్పిరి సమ్మర్ స్టోరేజీని ఏర్పాటు చేశారని, కానీ రెండు దశాబ్దాలకు పైగా గడుస్తున్నా కేవలం మరువ పనులు పూర్తి చేయలేని పరిస్థితుల్లో పాలకులు ఉన్నారని, కేవలం పదిహేను కోట్లు ఖర్చు చేస్తే సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తి చేస్తే మదనపల్లి ప్రజలకు తాగునీరు అందేవన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, కార్యవర్గ సభ్యులు తిరుమల, మాధవ్, సూరి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టరేట్ దగ్గర సిపిఐ నాయకత్వంగా నిరసన వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది మాసాలు గడుస్తా ఉన్నది. రాయలసీమ ప్రాంతానికి, ముఖ్యంగా మదనపల్లికి సంబంధించినటువంటి ఈ అంశంలో తాగడానికి మంచినీళ్లు కూడా లేకుండా సంవత్సరాల తరబడి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. దానికోసమని చెప్పేసి ఇరవై సంవత్సరాల పైబడి ఇక్కడే చిప్పిలి దగ్గర ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ నిర్మాణాన్ని చేపట్టి ఆ రెండు స్టోరేజీల్లో హాఫ్ టీఎంసీ వాటర్ను నిలుపుదల చేసి మదనపల్లెకి కావాల్సినటువంటి ప్రజల దాహార్తిని తీర్చడానికి అనేక పద్ధతుల్లో దాదాపు అరవై కోట్ల రూపాయలు డబ్బులు కూడా వెచ్చించి ఖర్చు చేయడం జరిగింది. తొంభై శాతం పనులు పూర్తయినాయి. ఇంతవరకు పది శాతానికి సంబంధించినటువంటి డబ్బులు కేటాయించి అక్కడ మరవలు కట్టి వచ్చేటువంటి వర్షాధారంగా వచ్చేటువంటి నీటిని నిలుపుదల చేసి ఈ ప్రాంతానికి తాగునీరు ఇవ్వడానికి ఈ పాలక ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేకపోవడం అనేది ఇది చాలా దుర్మార్గకర విషయంగా.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.